కూడా కాదు, అనేక సార్లు పెట్టాడట అతను, అటెండ్ అయ్యాడు దానికి డాక్టర్గా.
ఓకే. డాక్టర్ కదా! హ్మ్. హ్మ్.
అలాగే చేశారు, అసలు అతన్ని కలవనివ్వలేదనేసి అప్పుడు చెప్పారు. అయితే అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి అట్లాంటి నివేదిక ఇచ్చారని చెప్పి, ఇప్పుడు లేదు అక్కడ కలిశాడు అని చెప్పడానికి ఎవరు సాక్ష్యం?
హుహు.
బీటెక్ రవి.
హ్మ్.
బీటెక్ రవి ఏ పార్టీ?
హ్మ్.
తెలుగుదేశం.
హ్మ్.
అతను చెప్పే సాక్ష్యం ఏం వ్యాలిడ్ అవుతుంది?
హ్మ్.
ఇంకోటి బెదిరించి ఏది 1,00,000 కోట్ల రూపాయలు పట్టుకెళ్ళాడట జైల్లోకి, నిలుస్తుందా కేసు?
హ్మ్.
పట్టుకెళ్ళేటప్పుడు అక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి కదా, ఉండుంటే అసలు వీళ్ళు వదిలిపెట్టేవాళ్ళు ఇప్పుడు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఆయన డబ్బులు కట్టలు పట్టుకెళ్ళి అక్కడ ఇంకోటి 5 కోట్ల రూపాయలు చూసి, ఆయన మహాత్మా గాంధీ గారు అయ్యే 5 కోట్ల రూపాయలు చూసి కూడా పర్లేదండి అని చెప్పేసి వదిలేయడానికి, ఆయన నేను చాలా కట్టుబడి ఉన్నానండి అని చెప్పడానికి, ఇవన్నీ దాన్ని ఏమంటారు, తడికలతో అల్లిన కథలు.
హ్మ్. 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 హ్మ్.
తడికలతో అల్లిన కథలు అందమైన గోడలా చూపించడంలో మీడియా సక్సెస్ అయింది.
హ్మ్.
jagan వ్యతిరేకత సృష్టించడంలో సక్సెస్ అయింది.
అవును.
jagan వ్యతిరేకులకి మేత ఇవ్వడంలో సక్సెస్ అయింది. బట్ నేరం మీకు ఆయేషా మీరా హత్య కేసు కావచ్చు, లేకపోతే కనుక కొన్ని కొన్ని హత్య కేసులు ఎట్లా ఉంటాయంటే మనం అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి.
హ్మ్. హ్మ్.
కేసులు ఇక తేలవు.
హ్మ్.
ఇప్పుడు ఆ సుగాలి ప్రీతిది ఇది అంతే.
హ్మ్.
ఎందుకంటే మనం అనుకున్నట్టుగా నువ్వు విచారించాలంటే ఏమని చెప్పాలి అక్కడ సాక్ష్యాలకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఈ సెన్సేషనల్ కేసుల్లో వచ్చే సమస్య అదే.
హ్మ్.
వాటిట్లలో సాక్ష్యాలు ఇన్ టైంలో ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల జరిగినటువంటి ప్రాబ్లం.
హ్మ్.
ఈ కేసులో వచ్చేటప్పటికి సాక్ష్యాలని తారుమారు చేసి అడగమని చెప్తున్నటువంటి కాన్సెప్ట్.
అవునా? హ్మ్.
బేసిక్గా వచ్చిన పాయింట్ ఏంటంటే డాక్యుమెంట్ ఏంటి,
హ్మ్.
డాక్యుమెంట్ ఏంటి. ఇప్పుడు ఆయేషా మీరా కేసులో పోలీసులు చూపించినటువంటి ఎవిడెన్స్ ఏంటి అంటే అతని లెగ్ ప్రింట్ నిందితుడిది సత్యం బాబుకి సంబంధించి, అది ఫోరెన్సిక్ ఆధారంగా పెట్టామని చెప్పారు.
హ్మ్.
కానీ తర్వాత పైకోర్టు కొట్టేసింది కదా,
హ్మ్. హ్మ్.
లెగ్ ప్రింటే ఉందని చెప్పినా కూడా కొట్టేసింది అక్కడ.